హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో జొన్న పిండితోటి కారపూసని చూపిస్తున్నానండి. ఈ కారపూస మనం రెగ్యులర్గా చేసుకునే శనగపిండి కారపూస కంటే చాలా టేస్టీగా, కమ్మగా బాగుంటుందండి. ముందుగా పిండిని కలుపుకోవడానికి వీలుగా వెడల్పాటి పళ్ళెం కానీ బేసన్ కానీ తీసుకుని అందులోకి రెండు గ్లాసుల జల్లించిన జొన్న పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర గ్లాసు బియ్యం పిండిని వేసుకోవాలండి. అర గ్లాసు పుట్నాల పప్పుని మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ చేసుకునైనా వేసుకోవచ్చు, లేదంటే శనగపిండి అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఇంగుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల నువ్వులని వేసుకోవాలండి. నువ్వులు ఫ్రై చేయని అవసరం లేదండి, పచ్చివే. ఇప్పుడు అర స్పూను వాముని వేసుకుని వీటిని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంక ఇందులో వేడి నూనె కాచిపోయడం కానీ, వేడి నీళ్ళతోటి పిండిని కలుపుకోవడం కానీ అలాగేమీ అవసరం లేదండి. నార్మల్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకుంటే జంతికల గొట్టంలోంచి ఆయిల్లోకి కారపూస ఈజీగా వచ్చేస్తుందండి. మనం నార్మల్ శనగపిండితోటి చేసిన కారపూసకి పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవచ్చండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ఈ కారపూస చేయాలనుకుంటే కనుక ఇవే కొలతలని డబల్ చేసుకుని తీసుకోవచ్చండి. జొన్నపిండి అన్ని సూపర్ మార్కెట్లోనూ దొరుకుతుందండి. లేదంటే జొన్నలని ఎండలో పెట్టుకుని కొద్దిగా వేడి తగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ అయినా చేసుకోవచ్చండి. ఈ పిండిని నానబెట్టనవసరం లేదండి, అప్పటికప్పుడు కారపూస చేసేసుకోవచ్చు. ఇప్పుడు జంతికల గొట్టంలోకి చిన్న చిల్లులున్న కారపూస ప్లేటుని పెట్టుకుని చుట్టూ కొద్దిగా ఆయిల్ రాసుకుంటే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు జంతికల గొట్టం నుంచి పిండి ఈజీగా వస్తుందండి. ఇప్పుడు జంతికల గొట్టానికి తగినంత పిండిని తేలికగా తీసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మంటని పెంచినట్లయితే పైన రంగు వచ్చేస్తాయండి, ఇంకా లోపల కొద్దిగా పిండి పిండిగా ఉంటుంది. ఇవి వేగడానికి టైం కూడా పట్టదండి, త్వరగా వేగిపోతాయి. ఈ విధంగా ఆయిల్ మరగడం తగ్గిన తర్వాత స్ట్రైనర్ తోటి తీసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. మొదట చిన్న గ్లాస్ తోటి చేసుకోండి, మీకు నచ్చితే అప్పుడు క్వాంటిటీని పెంచుకుని చేసుకోవచ్చు. ఈ విధంగా కారపూసని తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి.
బాగా వేడి తగ్గిన తర్వాత స్టీల్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ గాలి తగలకుండా స్టోర్ చేసుకుంటే మనకి ఇరవై రోజుల పైనే నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటాయి. ఇప్పుడు పాకం కజ్జికాయలని చూద్దామండి. ఈ పాకం కజ్జికాయల రుచి పైన క్రిస్పీ లేయర్ తోటి లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటాయి. ముందుగా లోపల స్టఫింగ్ అంటే కొబ్బరి పూర్ణాన్ని తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు గ్లాసుల కొబ్బరి తురుముని తీసుకోవాలి. ఒక గ్లాసు తురిమిన బెల్లాన్ని వేసుకుని కొద్దిగా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. కొబ్బరి పూర్ణాన్ని మరీ దగ్గరగా ఉడికించేయకూడదండి. కొద్దిగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే మరికొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తటి ఉండలాగా ఉంటే సరిపోతుందండి. కజ్జికాయల లోపల స్టఫ్ చేసుకుంటాం కాబట్టి కొద్దిగా మెత్తటి కొబ్బరి పూర్ణాన్ని తయారు చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ కొబ్బరి పూర్ణాన్ని ఒక కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి కానీ లేదంటే మైదా పిండిని కానీ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూను వంట సోడాని వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల వేడి నూనెని కానీ లేదంటే వేడి నెయ్యిని కానీ వేసుకుని కలుపుకుంటే గుల్లగా వస్తాయండి. మొదట ఈ పొడిపిండిని బాగా కలిసేలాగా కలుపుకుని చేతికి ఈ విధంగా ఉండకట్టే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉంటే మనకి నూనె కానీ నెయ్యి కానీ కరెక్ట్గా సరిపోయినట్లండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ని వేసుకుని పిండిని పూరీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలండి. పూరీలు చేసినప్పుడు మనం ఏ విధంగా అయితే గట్టిగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. అస్సలు జారుగా అవ్వకూడదండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టుకుని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలండి. కజ్జికాయల పైన పాకం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. పంచదార అంతా కరిగి చేతికి ఇలా జిగురుగా వస్తే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ పాకాన్ని రానిచ్చినట్లయితే కజ్జికాయలు పాకంలో వేసినప్పుడు బాగా నానిపోయి మెత్తగా వచ్చేస్తాయండి. చేతికి కొద్దిగా జిగురుగా అంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ రానివ్వకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని రెండు భాగాలుగా చేసుకుని ఒక భాగాన్ని బౌల్లోనే ఉంచుకుని ఒక భాగాన్ని పొడిపిండి జల్లుకుంటూ పెద్ద సైజు చపాతీలాగా ఒత్తుకోవాలండి. మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా సమానంగా చపాతీని ఒత్తుకోవాలండి. ఇప్పుడు ఏదైనా కప్పుతోటి కానీ షార్ప్గా ఉండే మూతతోటి కానీ ఈ విధంగా చిన్న చిన్న పూరీలుగా తయారు చేసుకోవాలి. కజ్జికాయల బల్ల ఉందనుకోండి, ఇలా చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తుకుని డైరెక్ట్గా స్టఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క పూరీని తీసుకుని చుట్టూ కొంచెం వాటర్ కానీ లేదంటే నెయ్యిని కానీ ఈ విధంగా రాసుకోవచ్చు.
మధ్యన ఈ విధంగా కొబ్బరి తురుముని స్టఫ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా కజ్జికాయల్ని తయారు చేసుకోవచ్చు. కజ్జికాయల బల్ల లేనట్లయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. చుట్టూ కొంచెం వాటర్ని రాసినట్లయితే బయటికి కొబ్బరి పూర్ణం రాకుండా ఉంటుందండి. ఇప్పుడు చుట్టూ ఫోర్క్ తోటి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే డిజైన్గా కనిపిస్తుందండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ప్యాన్కి సరిపడినన్ని ఒత్తి పెట్టుకున్న కజ్జికాయలని వేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే లోపలి వరకు వేగి కరకరలాడుతూ ఉంటాయండి. ఫ్లేమ్ని పెంచినట్లయితే పైన రంగు వచ్చేస్తాయండి, లోపల మెత్తగా ఉంటాయి. ఇలా ప్యాన్కి సరిపడినన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నిదానంగా ఫ్రై చేసుకుంటే లోపల వరకు సమానంగా వేగుతాయండి. ఈ రంగు వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. పాకంలో వేసే ముందు పాకం వేడిగా ఉండాలండి. పాకం కనుక చల్లగా అయినట్లయితే మరికొంచెం వేడి చేసుకోవచ్చండి. ఇలా వేడిగా ఉన్న పాకంలో వేసినట్లయితే కజ్జికాయలు పాకాన్ని పీల్చుకుని చాలా బాగుంటాయండి. ఒక రెండు నిమిషాలు ఉంచి వెంటనే తీసేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచనవసరం లేదు. అన్నింటినీ ఇదే విధంగా తయారు చేసుకుంటే పాకం కజ్జికాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు బియ్యం పిండితోటి చెక్కప్పడాలని చూద్దామండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక కప్పు వాటర్ని తీసుకోవాలి. కప్పుతోటైనా గ్లాస్ తోటైనా కొలిచి తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూను అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను బటర్ని వేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి. బటర్ ప్లేస్లో మీరు నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అరగంట ముందు నానబెట్టుకున్న నాలుగు టేబుల్ స్పూన్ల శనగపప్పుని కానీ లేదంటే పెసరపప్పుని కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు కరివేపాకు తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఇలా కొద్దిగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్టవ్ మీదే గిన్నెని ఉంచి రెండు కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలండి. రెండు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండి అంతటిని ఒక కంచంలోకి తీసుకోవాలి. మొదట ఇలా డ్రై డ్రైగానే ఉంటుందండి. కొద్దిగా చేతికి తడి చేయి రాసుకుంటూ పిండిని ఒక రెండు నిమిషాల పాటు ఒత్తుకుంటే ఈ విధంగా ఉంటుందండి. మరీ ఎక్కువ వాటర్ వేయకుండా చేతికి తడి చేయి రాసుకుంటూ పిండిని ఒత్తుకోవాలండి. ఈ పిండి కొద్దిగా గట్టిగానే ఉండాలి, మరీ పలచగా ఉన్నట్లయితే నూనె పీలుస్తాయి. ఇప్పుడు ఈ విధంగా ఒక పొడవాటి స్టిక్ లాగా తయారు చేసుకుని చాకుతోటి మనకి ఎంత సైజు అయితే చెక్కప్పడాలు కావాలో అంత సైజు చిన్న చిన్న బైట్స్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే అప్పడాల కింద ఒత్తుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు గుండ్రటి బాల్స్ లాగా తయారు చేసుకుని బటర్ పేపర్ మీద కానీ లేదంటే పాల కవర్ మీదైనా అరిటాకు మీదైనా ఒత్తుకోవచ్చండి. ఇప్పుడు పైన కూడా బటర్ పేపర్ని ఫోల్డ్ చేసుకుని ఫ్లాట్ గా ఉండే కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే చెక్కప్పడాలు తయారైపోతాయండి. ఇప్పుడు అన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడిగా ఉన్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ప్యాన్కి సరిపడినన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ చెక్కప్పడాలు చాలా టేస్టీగా గుల్లగా కరకరలాడుతూ బాగుంటాయండి. అచ్చం మనకి స్వీట్ షాప్ స్టైల్ రుచి వస్తుందండి. ఇప్పుడు మినపసున్నుండలని చూద్దామండి. ఎప్పుడూ చేసే చాయగుళ్ళతోటి కాకుండా మినువులతోటి ఇలా ఒకసారి మినపసున్నుండలని చేసి చూడండి. కమ్మటి రుచితోటి చాలా టేస్టీగా ఉంటాయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాసు మినువులని తీసుకోవాలి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల బియ్యాన్ని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మినువులు కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలండి. మినువులు వేగితే చాలా కమ్మటి వాసన వస్తుంది. మినువులు వేగాయో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే ఒక గింజని పగలగొట్టి చూస్తే లోపల గింజ వేగి ఉంటుందండి. నోట్లో వేసుకుని చూస్తే కరకరలాడుతూ ఉంటుంది. ఈ విధంగా బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేసినట్లయితే మిల్లులో అయినా మరబట్టించుకోవచ్చండి. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న మినువుల పిండిని జల్లించుకోవాలి. పైన ఉండే మురం ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మురాన్ని తీసేసుకోవాలి. ఏ గ్లాస్ తోటైతే మినువులు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లాన్ని తీసుకోవాలి. పావు టీ స్పూను మెత్తగా దంచి పెట్టుకున్న యాలకుల పొడిని వేసుకుని ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరిగించి పెట్టుకున్న నెయ్యిని మధ్యకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా మినపసున్నుండలని తయారు చేసుకోవాలి. ఒకేసారి నెయ్యి వేసినట్లయితే పిండి నెయ్యిని పీల్చేస్తుందండి. అందువల్ల కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కరిగించిన నెయ్యి అయితే మినపసున్నుండలు చుట్టడం ఈజీ అవుతుందండి. అన్నింటినీ ఇలా తయారు చేసుకుని స్టీల్ డబ్బాలో పెట్టుకుంటే మనకి పది రోజుల పైనే నిల్వ ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఇప్పుడు చెక్క పకోడీలను చూద్దామండి. ఈ చెక్క పకోడీల రుచి చాలా బాగుంటుందండి. ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా పెద్ద పళ్ళెం కానీ బేసన్ కానీ ఒకటి పెట్టుకుని పైన పిండి జల్లెడ పెట్టుకుని కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ బియ్యం పిండిని రెండు కప్పులు తీసుకోవాలండి. అరకప్పు శనగపిండి లేదంటే పుట్నాల పప్పు పొడిని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా జల్లించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని టూ టేబుల్ స్పూన్ల వరకు రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని వేసుకోవాలి.
వన్ టీ స్పూను నల్ల జీలకర్ర, హాఫ్ టీ స్పూను వాముని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒక పావు టీ స్పూను పసుపు, వన్ టీ స్పూను కారం వేసుకుని మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బటర్ ప్లేస్లో మీరు వేడిగా ఉన్న నూనెనైనా వేసుకోవచ్చండి. బటర్ వేయడం వల్ల మనకి అచ్చం స్వీట్ షాప్ స్టైల్ రుచి వస్తుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్నే వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్లు ఎక్కువ పట్టవండి, చూసి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకుంటే జంతికల గొట్టంలోంచి ఈజీగా పిండి ఆయిల్లోకి వస్తుందండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత జంతికల గొట్టంలోకి ఆకుపకోడీల ప్లేట్ని పెట్టుకుని చుట్టూ కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల జంతికల గొట్టంలోంచి పిండి ఆయిల్లోకి ఈజీగా వస్తుందండి. ఇప్పుడు తగినంత పిండిని తేలికగా పెట్టుకోవాలండి. ఈ చెక్క పకోడీల రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా తీసుకున్న ప్యాన్కి సరిపడినట్లుగా పిండిని వేసుకోవాలండి. కొద్దిసేపటికి ఈ విధంగా ఆయిల్ బబుల్స్ రావడం తగ్గుతుందండి. ఇప్పుడు స్ట్రైనర్ తోటి చెక్క పకోడీలను తీసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. కరకరలాడుతూ గుల్లగా చాలా బాగుంటాయండి. బటర్ వేయడం వలన రుచి బాగుంటుందండి. ఇదే విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బెల్లపు గవ్వలని చూద్దాము. పెద్ద పళ్ళెం ఒకటి తీసుకుని అందులోకి రెండు గ్లాసుల జల్లించిన గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా తీసుకోవచ్చండి. అర గ్లాసు తెల్ల గోధుమ రవ్వని వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. చిన్న ప్యాన్లోకి పావు గ్లాసు నూనె కానీ లేదంటే నెయ్యి కానీ స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా పిండిలో వేయగానే ఈ విధంగా నొరగలాగా రావాలండి. అప్పుడు నూనె కరెక్ట్గా కాగినట్లు. ఇప్పుడు వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్ తోటి ఒకసారి బాగా కలుపుకొని చల్లారిన తర్వాత పిండిని ఈ విధంగా పట్టుకుని చూస్తే ఉండలాగా రావాలండి. అప్పుడే నూనె కరెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా వేడి నూనె కాచిపోయడం వలన గవ్వలు చాలా గుల్లగా వస్తాయండి. నీళ్లు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని వీడియోలో చూపించిన విధంగా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో రవ్వ వేసాం కాబట్టి ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని నానబెట్టుకోవాలండి. పది నిమిషాల తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. గవ్వల బల్లుంటే ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా గవ్వలని తయారు చేసుకోవాలి. గవ్వల బల్ల లేనట్లయితే స్ట్రైనర్ ఉంటుంది కదండి, స్ట్రైనర్ తోటైనా గవ్వలని తయారు చేసుకోవచ్చు. కొత్త దువ్వెన ఉంటే కొత్త దువ్వెన మీదైనా గవ్వలని తయారు చేసుకోవచ్చండి.
అన్ని గవ్వలని ఇలా తయారు చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉండగానే గవ్వలని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట పెంచినట్లయితే పైన లేయర్ రంగు వస్తుందండి, కానీ లోపల మెత్తగా ఉంటాయి. ఇప్పుడు పాకం కోసం ప్యాన్లోకి ఒకటింపావు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక అర గ్లాసు వాటర్ని వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. మొదట ఇలా బెల్లం కరిగిన తర్వాత బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను యాలకుల పొడిని వేసుకుని ఒకసారి కలుపుకుని పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా తీగలాగా రావాలండి. వాటర్లో వేసుకుని చెక్ చేసుకుంటే ఇలా మెత్తటి ముద్దలాగా రావాలి. ఈ విధంగా ఉంటే గవ్వల పాకం కరెక్ట్గా ఉన్నట్లండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వల్లోకి పాకాన్ని వేసుకుని కలుపుకోవాలి. వేడిగా ఉండగానే గరిటెతోటి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చల్లారితే పాకం మరికొంచెం దగ్గర పడుతుందండి. అందువల్ల వేడిగా ఉండగానే కలుపుకుంటే పాకం అంతా బాగా కలుస్తుందండి. చల్లారితే విడివిడిగా వచ్చేస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు పుట్నాల పప్పుతోటి మురుకులని చూద్దాము. ఈ మురుకులని అప్పటికప్పుడు ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. అరకప్పు పుట్నాల పప్పుని మిక్సీ జార్లోకి తీసుకుని ఒకసారి జల్లించుకుని మెత్తగా పౌడర్ని తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ల నువ్వులు, టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మొదట పిండిని కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పుట్నాల పప్పు జంతికలు కమ్మగా చాలా రుచిగా ఉంటాయండి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి మురుకుల ప్లేట్ని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ రాసుకోవాలండి. జంతికల గొట్టానికి సరిపడినంత పిండి ముద్దని పెట్టుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేయలేము అని అనుకున్న వాళ్ళు గరిటెని ఇలా రివర్స్ చేసుకుని జంతికలని చుట్టుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చండి. లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మురుకులని ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకుని ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు సంక్రాంతి పండుగ రోజున ప్రత్యేకంగా తయారు చేసుకునే అరిసెలని చూద్దామండి. అరిసెలని తయారు చేయడానికి ఇరవై నాలుగు గంటల ముందుగా బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. అంతకంటే ఎక్కువైనా నానబెట్టుకోవచ్చు. సోనా మసూరి రైస్ కానీ లేదంటే రేషన్ బియ్యమైనా తీసుకోవచ్చండి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని ఆరు గంటలకు ఒకసారి కడుగుతూ ఉంటే బియ్యం వాసన లేకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని చిల్లులు జల్లెల్లోకి తీసుకుని ఒక పది నిమిషాలు నీళ్లు వాడ్చుకోవాలండి. ఇలా నీళ్లు వాడిన తర్వాత పలుచటి క్లాత్ మీద వేసుకుని ఒక పది నిమిషాల సేపు ఆరబెట్టుకోవాలి.
మిక్సీ చేసేటప్పుడైనా లేదంటే మిల్లులో మరపట్టించుకునేటప్పుడైనా బియ్యం ఇంకా కొద్దిగా చెమ్మగానే ఉండాలండి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని పిండి జల్లెడతోటి జల్లించుకోవాలి. బయట మిల్లుకిచ్చినా కూడా పిండిని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న పిండిని నొక్కిపెట్టి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా నువ్వులని ఒక కప్పు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలండి. ప్యాన్లోకి కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం వేసుకుని చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని బెల్లం కరిగించుకున్న తర్వాత యాలకుల పొడి, ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. వాటర్లో వేసుకుని ఈ విధంగా పాకాన్ని చెక్ చేసుకోవాలండి. ముదురు ఉండపాకం రావాలి. ఈ విధంగా వస్తే పాకం కరెక్ట్గా ఉన్నట్లండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి బెల్లం పాకం ప్యాన్ని పక్కకు తీసుకుని కొద్ది కొద్దిగా బియ్యం పిండిని వేసుకుని కలుపుకోవాలండి. పిండి తడి ఆరిపోకుండా చూసుకోవాలండి ముందుగానే. ఇప్పుడు బెల్లం పాకానికి సరిపడినంత పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్న తర్వాత పైన ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత బటర్ పేపర్ మీద కానీ లేదంటే పాల కవర్ మీద అయినా కొద్ది కొద్దిగా నూనె రాసుకుంటూ ఈ విధంగా అరిసెలని ఒత్తుకోవాలండి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక్కొక్క అరిసెని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేసిన ప్రతి అరిసె ఈ విధంగా పొంగుతూ వస్తే పిండి కరెక్ట్గా కలుపుకున్నట్లండి. ఇప్పుడు పైన ఇంకొక గరిటె పెట్టుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మిగిలిన ఆయిల్ అనేది వస్తుందండి. అరిసెల బల్ల లేనట్లయితే ఈ విధంగా ఒక ప్లేట్ మీద అరిసెని పెట్టుకుని పైన ఒక బాక్స్ తోటి ప్రెస్ చేస్తే మిగిలిన ఆయిల్ కూడా వస్తుందండి. ఇదే విధంగా అన్ని అరిసెలని ఫ్రై చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు శనగపిండితోటి కారపూసను తయారు చేయడం కోసం పిండి జల్లెడలోకి రెండు కప్పుల శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి తీసుకుని ఒక ప్లేట్లో కానీ బేసన్లో కానీ జల్లించుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ల బటర్ వేసుకుని వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మొదట వీటిని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలండి. కారపూసకి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత గుల్లగా వస్తాయండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత జంతికల గొట్టంలోకి చిన్న చిన్న హోల్స్ ఉన్న కారపూస ప్లేట్ని పెట్టుకుని జంతికల గొట్టంలోకి కొద్దిగా ఆయిల్ రాసుకుని తగినంత పిండి ముద్దని పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత కారపూసని వేసుకోవాలండి.
ఈ విధంగా చేసినట్లయితే కారపూస టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బూందీ లడ్డూని తయారు చేయడం చూద్దాము. ఈ బూందీ లడ్డు రుచి చాలా బాగుంటుందండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక గ్లాసు జల్లించిన శనగపిండిని తీసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఇదే కొలతలతోటి మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే డబల్ చేసుకుని తీసుకోవచ్చండి. వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. విస్కర్తో అయినా లేదంటే గరిటెతోటైనా కలుపుకోవచ్చండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. గరిటెని తిప్పి చూస్తే పిండి ఈ విధంగా మనకి క్లియర్గా కనిపించాలండి. ఈ విధంగా ఉంటే పిండి కరెక్ట్గా ఉన్నట్లండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత బూందీ దూసుకునే గరిటెతోటైనా లేదంటే మనకి ఇంట్లో చిల్లు జల్లెళ్ళు ఉంటాయి కదండి, వాటితోటైనా బూందీని తయారు చేసుకోవచ్చు. ఈ బూందీ లడ్డూకి మెత్తటి వేపునైతే తీసుకోవాలండి. కరకరలాడుతూ బూందీ లడ్డూని తయారు చేసుకోకూడదు. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో బూందీ వేసిన ప్రతిసారి గరిటెని రెండు వెంపులా తుడుచుకోవాలండి. ఇలా మిగిలిన చిన్న చిన్న బూందీ పలుకులని టీ స్ట్రైనర్ తోటి ఈ విధంగా తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మరొకసారి ఫ్రై చేసుకుని ఒక మిక్సింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం ఏ గ్లాస్ తోటి అయితే శనగపిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు పంచదార, పావు గ్లాసు వాటర్ వేసుకుని పంచదారని కరిగించుకోవాలి. పంచదార ఈ విధంగా కరిగి డ్రాపుల కింద రావాలండి. పట్టుకుని చూస్తే లేత తీగపాకం వస్తే బూందీ లడ్డూకి కరెక్ట్గా వచ్చినట్లండి. ఇలా లేత తీగపాకం వచ్చిన తర్వాత ఒక పావు టీ స్పూను యాలకుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న బూందీని వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన బూందీ నుంచే ఒక టూ టేబుల్ స్పూను మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకుంటే బూందీ లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి. వేయించిన జీడిపప్పు ఇంకా పుచ్చగింజలు మంచి కలర్ కోసం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. పాకం కొద్దిగా చల్లారితే ఈ విధంగా దగ్గర పడుతుందండి. బూందీ లడ్డూకి సన్నటి తీగపాకం వస్తే సరిపోతుందండి. ఇలా ప్యాన్లోనే ఒకసారి కలుపుకుంటే ఈ విధంగా దగ్గర పడుతుంది. మనకి లడ్డూలు చేసుకోవడం ఈజీ అవుతుందండి. ఇంకా ఇందులో పచ్చహారతి కర్పూరం చిటికెడు కూడా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది.
చూస్తున్నారు కదండి, ఇప్పుడు లడ్డూలు చుట్టడానికి చాలా వీలుగా ఉంటుంది. అన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకుని గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి వారం రోజుల పైనే నిల్వ కాగుతుందండి. చాలా బాగుంటాయి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. బూందీ లడ్డూకి లేత వేపునైతే తీసుకోవాలండి. ఆయిల్ కూడా బాగా వేడిగా ఉండాలి, అప్పుడే చాలా టేస్టీగా కుదురుతాయి. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా బూందీ లడ్డూని. ఇప్పుడు పల్లీ నువ్వుల చిక్కీ ఇంకా లడ్డూని ఒకేసారి ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ఈ విధంగా చేశారంటే పంటికి అంటుకోకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా పళ్ళెంలోకి పావు టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. పాకం వచ్చిన తర్వాత వెంటనే ఈ పళ్ళెంలోకి వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు కప్పుల పల్లీలను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పల్లీలని దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే చిక్కీ ఇంకా లడ్డు టేస్ట్ అంత బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు నువ్వులను వేసుకుని నువ్వులు చిటపటమనే వరకు దోరగా ఫ్రై చేసుకుని వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీల పైన ఉండే పొట్టుని వేడి తగ్గిన తర్వాత ఈ విధంగా కలుపుకున్నట్లయితే పల్లీల నుంచి పొట్టు వస్తుందండి. స్ట్రైనర్ తోటి వీడియోలో చూపించిన విధంగా పల్లీల నుంచి పొట్టుని సెపరేట్ చేసుకోవాలి. లేదంటే పళ్ళాన్ని చెరుగుతూ అయినా పొట్టుని తీసుకోవచ్చండి. పాకం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు కప్పుల బెల్లాన్ని వేసుకుని అరకప్పు వాటర్ని వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో నువ్వుల చిక్కీ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. పాకం ఇలా మరుగుతూ ఉండగా పావు స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. వాటర్లో కొద్ది కొద్దిగా పాకం వేసుకుంటూ చెక్ చేసుకోవాలండి. ముదురు తీగ పాకం రావాలండి. వాటర్లో వేసుకుని చెక్ చేసుకుంటే ఈ విధంగా ఉండలాగా రావాలి. ప్లేట్ మీద కొట్టి చూస్తే టంగుమని సౌండ్ రావాలి. మధ్యలోకి విరిపితే ముక్క విరగాలండి. అప్పుడు పాకం కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని స్టవ్ మీదే ప్యాన్ ఉంచి మొదట నువ్వులు, ఆ తర్వాత పల్లీలను వేసుకుని కలుపుకోవాలి. వెంటనే కలుపుకుంటే పాకం పల్లీలకి నువ్వులకి బాగా పడుతుందండి. పాకం ఈ విధంగా తీసుకున్నట్లయితే పంటికి అంటుకోకుండా చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కంచంలోకి తీసుకోవాలండి. ఫ్లాట్గా ఉండే కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ కంచం అంతా నిలుపుకోవాలి. చుట్టూ ఉండే భాగాన్ని ఉండల కింద తయారు చేసుకోవాలి. మధ్యలో ఉండే భాగాన్ని చాకుతోటి ఘాట్లు పెట్టుకుంటే చిక్కీగా తయారు చేసుకోవచ్చండి. వేడి మీదే ఈ విధంగా కప్పుతోటి నెరుపుకుంటే సమానంగా ఉంటుందండి. ఈ విధంగా తయారు చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి స్కూల్ బాక్స్లో స్నాక్ లాగా కూడా పెట్టచ్చండి, చాలా బాగుంటుంది. చుట్టూ ఉండే ఈ భాగాన్ని మనం లడ్డూలుగా తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ వేడైతే ఉండదు. మధ్యలో ఉండే భాగాన్ని ఘాట్లు పెట్టుకుని అచ్చు కింద తయారు చేసుకోవచ్చండి. చల్లారితే ఈజీగా మనకి చిన్న చిన్న పీసెస్గా వచ్చేస్తాయండి. కొద్దిగా వేడిగా ఉండగానే పిజ్జా కట్టర్తో కానీ లేదంటే చాకుతోటైనా ఘాట్లు పెట్టుకుంటే పీసెస్ ఈ విధంగా చల్లారిన తర్వాత వచ్చేస్తాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా ఒకేసారి పల్లీ నువ్వుల చిక్కీ ఇంకా లడ్డూని ఏ విధంగా తయారు చేసామో. ఇప్పుడు కేవలం పదే పది నిమిషాల్లో కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని చూద్దామండి. ఇవి పాలల్లో వేసుకునే కార్న్ఫ్లెక్స్ కాదండి, కిరాణా షాపుల్లో దొరుకుతాయి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లెక్స్ని ఒక కప్పు తీసుకున్నానండి, చాలా అవుతాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే ప్యాన్కి సరిపడినన్ని కార్న్ఫ్లెక్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనప్పుడు మాత్రమే కార్న్ఫ్లెక్స్ని వేసుకోవాలండి, లేదంటే ఆయిల్ పీల్చేస్తాయి. ఇలా వేగిన కార్న్ఫ్లెక్స్ని స్ట్రైనర్ తోటి తీసుకోవాలండి. ఇదే విధంగా అటుకుల మిక్స్చర్ని కూడా తయారు చేసుకోవచ్చండి. మరమరాలను అయితే ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. ఇలా డీప్ ఫ్రై అయితే మరమరాలకి అవసరం లేదు. అన్ని కార్న్ఫ్లెక్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్ పెట్టుకుని వేరుశనగ గింజలు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న బాదంని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాదం ప్లేస్లో మీరు జీడిపప్పును కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఇదే విధంగా పుట్నాల పప్పు ఇంకా టూ టేబుల్ స్పూన్ల కిస్మిస్లను వేసుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. అలాగే నాలుగు రెమ్మల కరివేపాకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగినంత సాల్టు, వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, పసుపు, రుచికి తగినంత కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే ఒక పావు టీ స్పూను ఆమ్చూర్ పొడిని కూడా వేసుకుని కలుపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే కార్న్ఫ్లెక్స్ మిక్చర్ తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. డబ్బాలో స్టోర్ చేసుకుంటే మెత్తబడకుండా కరకరలాడుతూ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.